వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండలంలోని రైతు వేడుకలు నిర్వహించిన భూభారతి ఆర్ఓఆర్ చట్టంపై అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ సత్యశారద, నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యశారద మాట్లాడుతూ ధరణి కంటే భూభారతి చట్టం సులభంగా వేగంగా ముందుకు అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో market chairman Palvai Srinivas, vice chairman శాఖ మురిహరిబాబు, నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, రెవెన్యూ అధికారులు, ఎంపీడీఓలు, వ్యవసాయ అధికారులు, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రైతులు మారడం కాదు, ఆ యొక్క భూమిని సవరి నంబర్ సర్వే నెంబర్ సవరించి ఆ యొక్క నక్షాన్ని పూర్తి స్థాయిలో ఇచ్చే ఏర్పాటు దీంట్లో పొందపరిచినారు. అది కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అవునవునవును ప్రసాద్ అవి భరోసా ప్రభుత్వం కల్పించే ఏదైతే వాణిజ్య బ్యాంకులు కానీ, సహకార బ్యాంకులు కానీ, గ్రామీణ బ్యాంకుల్లో వ్యవసాయ రుణాలు ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ఈ యొక్క పైలట్ పద్ధతిలో ఈ నాలుగు జిల్లాలో నాలుగు మండలాలు నడుస్తూ ఉన్నాయి, అవి ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఇవి వెంటనే మరి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభిస్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపు ఆ యొక్క దరఖాస్తులన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో మళ్ళీ ఒకసారి మీరందరూ కూడా ఈ యొక్క స్వభావం, మనం ఇచ్చిన దరఖాస్తు, ఇచ్చిన హక్కు ఏ విధంగా ఏ సెక్షన్లో ఉంది, ఏ రోల్లో ఉంది, ఇవన్నీ కూడా మీరు కనుక గుర్తుపెట్టుకుంటే వెంటనే వారికి తెలియజెప్పి అమలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మరోసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తూ తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలో అకాల వర్షాలు వచ్చినాయి. అకాల వర్షాలు వస్తే నల్లబెల్లిలో మొక్కజొన్న పంట కొంత దెబ్బతిన్నది. మన దగ్గర కూడా ఏదో వరి దెబ్బ పంట కూడా దెబ్బతిన్నది. అధికారులకు చెప్పినాము, అధికారులు కూడా అంచనాలు వేసి ప్రభుత్వానికి పంపించినారు. మంత్రి గారు కూడా, వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మా దృష్టికి వచ్చింది. ముఖ్యమంత్రి రాగానే, రేవంత్ రెడ్డి గారు రాగానే వారికి తెలియజెప్పి ఎక్కడెక్కడైతే నష్టపోయిందో అధికారులు పంపించినారో అవన్నీ కూడా తప్పకుండా సహకారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి పాత్రికేయ మిత్రులకి, ఆ రైతు సోదరులకి తెలిసే విధంగా ప్రచురణ చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా తప్పకుండా మీరు కోరుకున్నది తప్పకుండా అమలు చేస్తాం, ఆ రోజు చెప్పిన హామీని నెరవేరుస్తామని చెప్పి మరోసారి మీ అందరూ కూడా మరి హామీ ఇస్తూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
అనేది ఒక ప్రజెంటేషన్లో నేను చూపెడతాను. సో మొదటిది మనం మాట్లాడుతున్నాము ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డు భూభారతి అని మాట్లాడుతున్నాం. ఇప్పటిదాకా మనము ధరణి పోర్టల్ అని మాట్లాడాం. ఇంకా నుంచి ఇందాక మీరు చూసారు ఆడియో విజువల్, ఒక వీడియో చూసారు. ఆ వీడియోలో భూభారతి పోర్టల్ గురించి మీరు చూసారు. ఇంకా నుంచి ఇంత క్రితం మనం ఏదైతే ధరణి అన్నామో ఇంకా నుంచి మనం ప్ర ప్రస్తావించినప్పుడు భూభారతి అని అనాలి. ఇంత ఆ ధరణి పోర్టల్కి ఈ భూభారతి పోర్టల్కి తేడా ఇందాక వీడియోలో చూసాం. పదిహేను సెకండ్లది రెండు సెకండ్లలో వస్తుంది. పహానీ కాపీస్ ఇంత క్రితం దొరికేవి కాదు, ఇప్పుడు పోర్టల్లోనే ఉన్నాయి.
ఇంత క్రితం ఒక సమస్యకి పది అప్లికేషన్స్ మనం పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఈ చట్టం ద్వారా ఏ సెక్షన్లో ఒక అప్లికేషన్ పెడితే ఎన్ని సమస్యలు తీరుతాయి, ఇలాంటి కీలకమైన మార్పులు ఈ భూభారతి పోర్టల్లో తీసుకొచ్చారు. సో అందుకని ఈ భూ ఈ పోర్టల్ని భూభారతి పోర్టల్ అని మనం ప్రస్తావిస్తూ దాంట్లో ఉండే ఏమేమైతే టెక్నాలజీ పరంగా మార్పులు వచ్చాయో ఆ పోర్టల్లోకి వెళ్ళి మీరు చూడవచ్చు. నెక్స్ట్ రా అక్కడ రాసింది హక్కుల రికార్డులలో తప్పుల సవరణకు అవకాశం అని. ఇప్పుడు ఏవైనా రికార్డులో మీరు తప్పులు ఉన్న దగ్గర ఇంత క్రితం కూడా ఈ ప్రొవిజన్ ఉండింది, కానీ బట్ ఇప్పుడు ఈ తప్పులు ఏవైతే ఉన్నాయో